ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్తలు బాడీ కూడా సార్ అంటున్నా ఫలు ఏం చేయనితో మమ్మల్ని అడిపోతా పెట్టుకునే ఏదైతే ఉందో ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ జిమాజు పెట్టారని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం అర్థంగా సార్ అంటున్న అభివృద్ధి కాంగ్రెస్ రోడ్డు చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు చేయరా మీరు అసైంద సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరాయిదా చెప్తే నేను పని చేస్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదు దానికి అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి మనం యుద్ధం చేస్తుంటాం మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లాక్కుండా ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం చతుపక్షం వచ్చి మనం పక్కన వచ్చి మనం పక్కన బల్లం పెట్టి పడుతుంటే ఎక్కడికి వెళ్ళి ఇవన్నీ నువ్వు పోట్లాడుతావు మనం మన ప్రత్యేకత వచ్చి మనం పక్కన వచ్చే దీతుందో పక్కలో బల్లెం పెట్టి పడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిదో ఓట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రిరాయించడం చెప్తే అభివృద్ధి చెప్తా తప్ప అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్టేయాలను కాంగ్రెస్లో రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా మాకు తెల్లొస్తారంట నేను ఇప్పుడు మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతేందో వాడు ఒక బిల్డర్ అదేంటి ప్రైవేట్లు ఉంటాయి

మున్సిపాలిటీల వరకు వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవచ్చు బతకని దానికి ఆశ ఎక్కున్నట్టు బతకనీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అదే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ రోజులు ఎలక్షన్ డిక్ ప్రభుత్వ పార్టీ ఏది కానీ మనిషి ఏదైతుందో మార్సికే హింసించద్దు సార్ మమ్మల్ని మీరు మార్సికే హింసించున్నారు ఎవరైతే ఆ పాపం వాళ్ళ ద